ఏమైంది
నువ్వు కావాలి.
రజిత? ఇక నాకు కోపం వచ్చింది అనుకో, మరి నేను ఏం తెస్తా నాకే తెలియదు, ముందే చెప్తున్నా నేను. ఆగే దండం పెడితే ఆగే, కొంచెం ఆగే. ఏమైంది? దెయ్యాలు తిరిగే టైంలో కడుక్కుంటాను మొఖాలు ఎక్కడ
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఆయన మీద ఫ్రాంక్ ఎత్తున్నా. అదేం ఫ్రాంక్ అంటే దయ్యం ఫ్రాంకు. ఈరోజు మా ఆయన పుట్టినరోజు, అందుకే ఈ వీడియో ఎత్తున్నా. మా ఆయనకు దెయ్యాలంటే మస్తు భయం. మా ఆయన ఎక్కలేస్తాడో అని మాట్లాడతలేను, అందుకే వాయిస్ డబ్బింగ్ చెప్తున్నా. వీడియో అయితే లాస్ట్ వరకు చూడుర్రి. సరే మరి చూడుర్రి, వీడియో స్టార్ట్ చేద్దాం.
రజిత? ఏ ఏమైంది? ఏమైంది? ఏమైందంటే చూస్తావు, కడుపు నొత్తుందా? ఏమైంది?
ఏదో తేడాగా ఉందేంటి?
ఏమైంది? ఏమైంది రజిత?
ఎందుకు అట్లా చేస్తున్నావు? ఎందుకు అట్లా చేస్తున్నావే? ఏమైంది? ఏ కళ్ళు ఎందుకు కొరుకుతున్నావు? ఏమైంది? ఏమైంది? ఏమైంది?
నువ్వు కావాలి,
ఏంటి
నువ్వు కావాలి.
నేను ఎక్కువ కాలం బతకనండి.
అనే రస్తా
గులాబ్ జాములు గలగలడిపోయాయిరా.
కళ్ళు ఎందుకు అట్లా పెడుతున్నావు? కళ్ళు అట్లా ఎందుకు పెడుతున్నావే రస్తా? ఇట్లా ఎందుకు ఎత్తుంది? ఫోన్ లిఫ్ట్ చేస్తలేదు అమ్మ. రస్తా రస్తా ఏమైంది ఓ రస్తా? ఫోన్ టైంకి లిఫ్ట్ చేసి వాడలేదు. ఏమైంది రస్తా? రస్తా ఏమైంది? రస్తా ఏమైంది? ఏమైంది? ఏమైంది రస్తా? ఏమైంది? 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 రస్తా ఏమైంది? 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 ఏమైంది రస్తా? రస్తా ఏమైంది? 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 లే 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 ఏమైంది? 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 ఎందుకు అట్లా చేస్తున్నావు? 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 ఎందుకు అట్లా చేస్తున్నావే? ఏమైంది రస్తా?
రజిత పండ్లు ఎందుకు కొరుకుతున్నావు? పండ్లు ఎందుకు కొరుకుతున్నావు? ఏమైంది? ఆగు, ఆగు, రజిత భయం అనిపిస్తుంది. ఓయ్ రజిత, రజిత భయం అనిపిస్తుంది అట్లా అయితే నాకు. అనే నీకు తెలుసుగా నాకు ఇట్లా భయం అనిపిస్తుంది తెలుసుగా,
ఇదేం కర్మరా దేవుడా.
ఎందుకు అట్లా చేస్తున్నావు? ఎట్నో చూస్తున్నావు, ఎట్నో ఎగురుతున్నావు, ఎట్నో ఎత్తున్నావు అంతా అనే ఫోన్ అయినా అమ్మ ఫోన్ లిఫ్ట్ ఎత్తలేదు. ఈ ఒకటిన్నరకి ఏడు కనుకోవాలి ఇప్పుడు నేను. కళ్ళు ఎందుకు వంకర పెడుతున్నావు? కళ్ళు అంత ఎట్టు ఎటు నువ్వు ఏంది ఇది? ఎక్కడ ఎక్కడ మొత్తం ఎట్లా వాసింది, ఎక్కడ ఎక్కడ ఇప్పుడు ఎందుకు అట్లా చెప్తున్నావు? ఇప్పుడు నేను ఏమంటారు? రస్తా వర్రకి దండం పెడితే ఆగే నీ అవ్వ, ఎందుకు అట్లా చెప్తున్నావే? ఎందుకు అట్లా అవుతున్నావు? ఎందుకు అట్లా వర్రుతున్నావు? నా భయం అనిపిస్తుంది, అర్థమవుతుందా నీకు? ఏం చేయాలి ఇప్పుడు? పండుకోవే పండుకోవే, రాత్రి ఒకటిన్నర అవుతుంది, పండుకోవే. ఎందుకు అట్లా చెప్తున్నావే? ఇక నాకు కోపం వచ్చిందనుకో మరి నేను ఏం చేస్తా నాకే తెలియదు, ముందే చెప్తున్నా నేను. పండుకోవే, దండ పెడతా పండుకోవే. కాళ్ళు వణుకుతున్నాయి, కాళ్ళు గజ వణుకుతున్నాయి కాళ్ళు. ఈ ఫోన్ కలతలేవన్నీ మరి నాకు కోపం వస్తే అమ్మసలు పనులే కూర్చుకుంటుంది, దేని కూర్చుకుంటుంది ఫోను ఫోన్ రైట్ రాత్రి పూట ఫోన్ వస్తే ఎందుకు మరి ఏం కథ లిఫ్ట్ చేస్తా అన్నట్టుందా? ఆగే దండం పెడితే ఆగే కొంచెం ఆగే. బా లిఫ్ట్ చేస్తలేదు. నేను ఏడుకున్న వాళ్ళు రాత్రి పూట నాకు ముందే పడుతుంది, నాకు ఇప్పుడు తలుపు తీయాలంటే పడుతుంది, ఏడుకోవాలి నేను ఇప్పుడు. అనే ఏమని చెప్పు, ఏమైంది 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 రస్తా రస్తా ఏమైంది ఏమైంది ఏమైంది? అయ్యో భయపడ్డావా భయపడ్డావా భయపడ్డావా?
ఏయ్!
ఏమైంది రజిత? పండుకోవే.
చెయ్యాలా?
No, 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 no.
ఎక్కడో కొడుతుంది సీనా.
అట్లా చేయకే, భయం పిస్తుంది నాకు. రజిత, ఏయ్ ఏమైంది?
Happy birthday.
అరే కొమ్మల పండు ఉన్నది.
Happy birthday నీకు అని భయపడవా? Many many happy returns today, okay? పాపం కలకల భయపడ్డావానే?
ఇప్పుడు బర్త్డే చెప్పడానికి ఇదంతా చేసిన. ఇప్పుడు నీ బర్త్డే లెక్క అనిపించింది అంతని, నాకెందుకు డెత్ డే లెక్క అనిపించింది నాకు ఇప్పుడు.
అట్లా అనద్దు,
అట్లా అంటే నువ్వు చేసిన కానీ నువ్వు చేసింది ఎట్లుంది?
అట్లా తప్పు, అది తప్పు సింపలేసుకో.
నువ్వు చేసింది ఎట్లుంది?
మంచిగా ఉంది, ఇట్లా మంచిగా ఉంది.
ఓ పిచ్చి కుక్క, తెలివి ఉందా ఏమన్నా? మేనేజ్ ఉందా నీకేమన్నా? బుర్ర ఏమన్నా, మెదడు ఏమన్నా ఉందా నీకు అసలు? టైం ఎంత అవుతుంది రాత్రికి? ఎంత పిచ్చ ఎంత పిచ్చ రాత్రికి తెస్తారు?
రాత్రి చేస్తారు మరి అది.
ఒక్కటి ముప్పై ఐదు అవుతుంది. సర్ప్రైజ్ గిట్లా ఏమన్నా ఒకటి ఇచ్చి చేసి హ్యాపీ బర్త్డే అని గిట్లా చెప్పేటోళ్ళు చూసినా కానీ ఇది దెయ్యం లెక్క చేసి కథ.
బా
నిన్ను ఏం చెప్పు నాకు అర్థమవుతలేదు.
అనే ఎందుకు వేసి ఏంటిది, ఎందుకు ఇప్పుడు ఇప్పుడు ఈ టైంలో ఎందుకు వేసింది తెలుసానా?
ఎందుకు
ఫ్రాంక్ వేసిన నీ మీద.
ప్రాంక్? చచ్చిపోయి ప్రాంకు.
లే అట్లా అనద్దు, భలే ఉన్నావు.
మరి ఇప్పుడు నువ్వు వేసింది ఏంటిది మరి?
రెండు సార్లు అన్నావు ఇదే మాట.
మరి నువ్వు చేసింది ప్రాంక్ అంటే ఒకసారి చెప్పు నాకు ఇప్పుడు, ఒకసారి చెప్పు.
లేవ ఏమంటారు?
ఓ మరి నాకు బూతులు వస్తే నాకు నిజంగా చెప్తున్నా కానీ అంచులు రాలినాయి, అంచులు రాలినాయి ఆల్రెడీ ఇళ్ళకెళ్ళి ఒడిసినాయి.
లేవ మరి అంచులు రాలంటేనే కదా.
నీకు తెలియదా నా గురించి? ఎట్లా భయపడతాడు, ఏం కథ? మరి ఏమన్నా అవుతుందో, మొన్న వచ్చి ఇట్లా చేస్తే భయపడితే ఏమన్నా అవుతుందో ఏమో, ఆయన ముందు దెయ్యాలంటే మస్తు భయం. అంతెందుకు రాత్రి ఒక ఏడు ఎనిమిది దా దాటిందంటే బయటకు పోవడానికి భయ భయపడతాడు అని ఇవన్నీ తెలిసి ఇంత రాత్రి పూట నువ్వు ఎట్లా చేసినావో నాకు అర్థమవుతలేదు. గంత ఆలింపులు చెప్తున్నా చూడు, గంత నిద్ర పోగొట్టుకొని ఆవలింపులు తీసుకుంటా గంత దానికి తెగించినావంటే
ఒకటి చెప్పాలా, నువ్వు భయపడతావనే భయం వీడియో తీసిన నేను, దెయ్యాల వీడియో తీసిన. దెయ్యానికి భయప
మరి ఏమన్నా అయితే
ఆగుతావా? దెయ్యానికి భయపడతావని దెయ్యం వీడియో తీసిన. దెయ్యానికి భయపడకపోతే దెయ్యం వీడియో తీద్దుంటా నేను.
నిజమేనయ్యా పుల్లారావు.
ఓ ఓ ఏందది? ఆ కళ్ళు కళ్ళు ఎట్లా పెడతావు? కళ్ళు కళ్ళు ఎట్లా పెడతావు?
ఒక కన్ను ఇటు పక్క, ఇంకో కన్ను గిటు పక్కన కళ్ళు.
అరే ఆగు, ఇంకొక సర్ప్రైజ్, సంతోషపడే సర్ప్రైజ్.
నాకద్దు, నువ్వు ఏ సర్ప్రైజ్ నాకు అద్దు.
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
ఏమద్దమ్మా, ఏమద్దు ఏమద్దు, నీ కళ్ళు మూసుకో నీ కథ ఏమద్దు నాకు.
ఏయ్ ఆగు, నేను ముత్తా, నువ్వు మూసుకోపోతే నేను మూయ, నాకు చేతులు లేవా?
ఇగో నీ దండమన్న పెడతా కానీ కొంచెం భయపట్టి ఎక్కువ. బా కళ్ళు పోతున్నాయి ఏంటి వన్ సైడ్ ఎందుకు ఉంచుతున్నావు నన్ను?
ఆగు, నాకు అది అందలేదు అందుకే నేను చంపిన.
చెప్తున్నా భయపట్టించావు అనుకో,
ఆగు దయ్యో, కళ్ళు ఆగు, కళ్ళు
ఈసారి ఇట్లా భయపెట్టించినావు అనుకో, నిజంగా చెప్తున్నా నీ చెంప నీ చెంప వాళ్ళు కొట్టకపోతే నన్ను అడుగు ఇవాళ.
ఇగో చూడు.
కా చెప్తున్నా, ఈసారి ఇట్లా నువ్వు భయపట్టి నీ చెంప ఖచ్చితంగా కొడతా చెప్తున్నా. ఫస్ట్ ఏమైనా భయపట్టించేది అయితే ముందే చెప్పు, చక్కగా ఉంటా.
సరే లెక్క పెడుతున్నా. వన్ టూ, తిత్తున్నా తిత్తున్నా, గిల్ల గుట్ట గుట్ట దయ్యం రంపండి.
అంతే తీయే తీయ నువ్వు ఫస్ట్ తీ.
త్రీ. కళ్ళు మూయకు, తెరువు. ఆగాగు ఒక్క నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు. అరే ఆగు ఆగు,
ఇంకా ఫస్ట్ కళ్ళు తెరవని తెరవ నేను.
తెరవకు.
Thanks. ఇక అడగట్టుకుని
thanks నాకెందుకు చెప్తున్నావు నేను అనుకుంటున్నా.
ఆడ పెట్టుకో ఇక పడుకుందాం.
ఏంటి నిద్ర వచ్చేది ఏంటిది?
ఏం చేస్తావు ఇప్పుడు?
కేక్ కట్ చేయాలి ఇప్పుడు.
ఏంటిది ఏంటిదిలే?
లేపు, మస్తున్నావు పో నువ్వు.
ఈ టైంలో నీకు ఎవరో కట్ చేస్తారు.
కష్టపడి సాయంత్రం తీసుకొస్తే నువ్వు లేదు నడు.
ఏదైతే ఇప్పుడైతే పోయా. సరే కోసుడు పోతా, తినడం తిన మరి.
అరే వట్టిగా కోసి ఆడ పెడతారా?
పన్నెండు అయిందంటే నాకు తెల్లారైనట్టే పడిపోతుంది కాబట్టి నేను మొహం కడుక్కుంటా.
ఆగు, ఐడియా. మొహం కడుక్కుంటే తింటావు కదా. సరే ఐడియా.
ఏడి ఏడి
మొహం కడుక్కోడు దానడు
మంచిది కానీ తీసి పెట్టుకున్నాడు.
దా కాదు, ఐడియా లేని దానికి ఐడియా ఇచ్చినావు మొహం కడుక్కోడని.
ఏంటిది? ఏ నేను కడుక్కోను కడుక్కోను.
ఇద్దనాడు ముడి కట్టకు దాన్ని. దా దా
నేను ఈ అర్ధరాత్రి ఏమన్నా కడుక్కుంటారని, దయ్యాలు తిరిగే టైంలో కడుక్కుంటారని మొహాలు ఎక్కడ ఎవరు నువ్వు అటు నుంచి అటు ఉరుకుతారు ఇక దయ్యాలు అనుకోని.
దా. ఏం రాదు దయ్యాలు, నేనున్నగా నీకు ఎందుకు బాధ?
చిన్న కథగా ఇది. నీ కేక్ కోసుడు ఏంటి? ఆగు ఫస్ట్ గల్లకి చూద్దాం, ఆగులే. ఏంది అబ్బో
మళ్ళీ అల్లకెళ్ళి ఎందుకు చూసిరబ్బా నీ పిరికి చల్ల ఉండా.
దండి ధైర్యం ఉన్నట్టు నీకు. పోతే ఇద్దరం ఎటు పోయినా ఇద్దరం కలిసిపోతాం, మాట్లాడు
మీరు పెట్టే టెన్షన్కి ఇప్పుడు సడన్గా చచ్చిపోతా.
వస్తా. పో నాడు నాడు పో పో అటు పో అటు పో అటు పో.
మరి ఎందుకు మరి అట్లా చేస్తున్నావు?
నేను రాను రాను నేను రాను నేను రాను అస్సలు రాను అస్సలు రాను పో.
మరి నువ్వు ఎందుకు అట్లా చేస్తున్నావు? నాడు నేను లైట్ ఎత్తుపో.
ఏంటిది ఫస్ట్ నువ్వు ఇద్దరం కలిసిపోదాం.
ఎక్కడో కొడుతుంది
చూసినా యాక్షన్ చేసి యాక్టింగ్ చూసినా అనే నేను కూడా వస్తున్నా పోయి ఇట్లా కావు.
ఆగత్తున్నా
వా
పా మొహం కడుక్కోవా, బ్రష్ తీసుకో కదా.
ఎవరు తిజ్జన్ మనం మూతుడికి అంటే
ఏం పోదు
అవసరం ఉంటా ఇప్పుడు.
A few moments later.
మొహం చూసుకుంటూ కూడా తీసుడేనా వీడియో?
అనే. ఇప్పుడు పళ్ళు తోముకుంటే ఏ అద్దె పళ్ళు తోముకొని కూడా తిత్తున్నావు అని బెదిరించినావు, అద్దు అని అంటివి. ఈ మొహం తుడుచుకోని కూడా తీయద్దా? మన పెళ్ళై నాలుగు సంవత్సరాలే. ఈ నాలుగు సంవత్సరాల నుండి ఒక్కరైనా కేక్ కోసిన నీ బర్త్డేకి? అట్లాంటిది ఇప్పుడు ఈ బర్త్డేకి ఖచ్చితంగా కేక్ కొస్తున్నావా, మస్తు సంతోషం అనిపిస్తుంది. Happy birthday to you. నీకు ఫస్ట్ నేను పెడతా, బర్త్డే బాబు కాబట్టి.
హ్యాపీ హ్యాపీ బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోగా శుభాకాంక్షలు.
ఓకే సరే, ఇంకా ఇంకేం గిఫ్ట్ కావాలి?
ఒక కారు, ఒక పెద్ద బంగ్లా ఇవి కావాలి.
అడుగును నేను.
అందరం కలిసి సంతోషంగా ఎప్పుడు ఎల్లకాలం మంచిగా ఉంటే అంతే చాలు నాకు. ఒకటి అది చెప్తే నాకు ఏమది.
సరే ఓకే,
సబ్బాస్ బేటా.
సరే ఓకే. మరి చూసిరుగా వీడియో, చూసి వీడియో ఎట్లుందనేది కామెంట్లు పెట్టరు, సరేనా? Okay bye.
Bye.